హలో అందరికీ, అందరు ఎలా అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడ చూడండి చూడండి మేమైతే యాదగిరి గుట్టకి వెళ్ళామండి. స్వామివారిని దర్శనం చేసుకోవడానికి యాదగిరి గుట్టకైతే వెళ్ళాము. సరే, ఆటో ఆటో దిగంగానే ఆటో దిగి ఆటో దిగంగానే బొట్లు పెడతామమ్మ బొట్లు పెడతామమ్మ అని వచ్చిండ్రు. సరే అని అందరం వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టించుకున్నామండి. నామాలు పెట్టించుకొని సరే అని మీదికి మీదికి వెళ్తుంటే పెళ్ళి జంట కనిపించిందండి. ఇక నేను వీడియోస్ తీసుకుంటుంటే ఇక వాళ్ళు కూడా వచ్చిండ్రు. ఇక వాళ్ళని కానీ కూడా వీడియో తీసాను. ఇది స్వామివారి లోపల గర్భగుడి అండి. లోపల గర్భగుడి అయితే చాలా, ఇది గర్భగుడి అండి. ఈ నామాలు కొంచెం అక్కడ లోపలికి పోతే స్వామివారి స్వామివారి విగ్రహం ఉంటుందండి. అసలు ఎంత బాగుందండి. అప్పటికన్నా యాదగిరి గుట్ట ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగా అయిందండి. చూడవలసిందండి యాదగిరి గుట్ట. సెకండ్ తిరుపతి అని అంటారు కదండి, ఎంత మంచిగా అయింది ఇప్పుడు యాదగిరి గుట్ట మొత్తము. చాలా అంటే చాలా బాగా అయింది. ఇక నేను దర్శనం చేసుకొని వస్తుంటే ఒక ఫోటో తీసి పెట్టి అని అంటే మా పాప వచ్చేసి వీడియో తీసిందండి. వీడియో తీసింది. స్వామివారి నామాలు పడుతున్నాయి కదని ఇక నేను కూడా తీసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి బయటికి వచ్చినామండి. బయటికి వచ్చిన తర్వాత చూడండి, మీది నుంచి వీడియో తీస్తే ఎంత బాగా కనిపిస్తుంది అసలు గుట్ట. చాలా అంటే చాలా బాగా అయింది. సెకండ్ తిరుపతి లాగానే అనిపించిందండి. నిజంగా తిరుపతిలో ఎట్లా ఉంటుంది అట్లనే అనిపించింది. అవి కానీ కూడా అవి బిల్డింగ్స్ కానీ అవన్నీ గుట్ట మీద స్వామివారు వెలిసింది కదండి. ఇక మేము దర్శనం చేసుకొని ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడ వచ్చామండి. ఎండ బాగా కొడుతుంది కదా, కింద కాళ్ళు పెడుతుంటే కాళ్ళు అయితే మండిపోతున్నాయి. ఇక్కడ కోతులు అయితే చాలా కోతులు అంటే చాలా కోతులు ఉన్నాయండి. ఆ కోతులు అయితే ఎవరేం తింటుంటే అవి గుంజుకొని పోతున్నాయి, గుంజుకొని పోతున్నవి అవి తీసుకొని తింటున్నాయి. ఇక చూడండి, ఇప్పుడు అది చెత్తగంప కాడి చెత్త బుట్ట కాడికి పోయి చెత్తలు ఏమేమి వేసిండ్రు అని చెత్తలో ఏరుకొని తింటుందండి. ఒక అంకుల్ అయితే పాపం పులిహోర తింటుంటే ఆ అంకుల్ దగ్గర గుంజుకొని వెళ్ళింది. ఎవ్వరు అన్నం పెట్టుకొని తింటుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి గుంజుకొని పోతున్నాయి. కొబ్బరికాయ కానీ కూడా గుంజుకొని పోతుందండి. ఇక్కడ చూడండి మంకీ ఎంత బాగా సాయి కొబ్బరికాయ కొబ్బరి వేసిండండి కోతికి. ఇక తిని సగం తిని సగం ఆడ వాడేసి ఎట్లా పోతుంది చూడండి. ఎవరి చేతిలో ఏముంటే అది చిటుక్కున వచ్చి గుంజుకొని వెళ్ళిపోతుందండి. కానీ కోతుల దగ్గర మంచిగా హ్యాపీగా అనిపించిందండి.
అయినా మంకీ ఏం చేస్తుంది?
కోతుల దగ్గర కాలు మీద కాలు వేసుకొని కూర్చుందా, కాలు చాపుకొని. కొంచెం ముంగటికి రా, కొంచెం ముంగటికి రా, కొంచెం ముంగటికో, కొంచెం ముంగటికి ముంగటికి వా. ఏమంటుంది అన్నా? ఏమంటుంది? ఏమంటుంది మంకీ? మంకీ ఏమంటుంది? మంకీ ఏమంటుంది? ఏమంటలేదా? దాయిగా రాయిగా దా దా దాయిగా దా సాయిదా సాయి నాన్న నువ్వురా. అట్లా అనొద్దు ఇక్కడ కరుస్తుంది. వద్దు నాన్న కోతి కరుస్తుందని చెప్తున్నా సాయి అసలు వింటనే లేడు. దాని దగ్గరకు అమ్మ ఇది ఎట్లా కూర్చున్నా చూడు, ఇది ఎట్లా కూర్చున్నా చూడు అని చూపిస్తున్నాడు. ఇదైతే దర్శనం చేసుకోవడానికండి. ఈ లోపల నుంచి బంగారు వాకిలి అంటే చూడండి స్వామివారిది, ఆ బంగారు వాకిలి మొత్తం అటు ఇటు బంగారు దాని దగ్గర చేసిండండి దర్శనానికి పోయేది. కాకపోతే చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. గుట్టకు పోయి మేము దర్శనం చేసుకున్నాము. అక్కడైతే మస్తు ఎంజాయ్ అనిపించిందండి. ఇక మేము వండుకొని వండుకొని చేసుకొని తీసుకొని పోయినామండి. పులిహోర, పూరీలు, ఆలు కర్రీ, టమాటా కర్రీ చేసుకొని తీసుకొని పోయినాం. దర్శనం అయిన తర్వాత మేము ఆడనే కూర్చొని తిన్నామండి. మీదనే కూర్చొని తిన్నాము. చూడండి మీదికించి వీడియో తీస్తే ఎంత బాగా అనిపిస్తుంది. ఇక ప్రసాదాలు తీసుకున్నామండి. పులిహోర తీసుకున్నాం, లడ్డూలు తీసుకున్నాం. దర్శనానికి వచ్చేలోపు అలసిపోయినట్టు అనిపించిందండి. అలసిపోయినట్టు అనిపిస్తే ఆడ కొంతసేపు కూర్చున్నాం. సరే కానీ ఇంకా తినేసి చేసి ఇక బయలుదేరినామండి.
అసలు ఆ స్టార్ట్ చేస్తే కూడా
కిందికి రాగానే కిందికి రాగానే చూడండి ఇక్కడ అన్ని బొమ్మలు ఉన్నాయి.
టెడ్డి బేరీస్ కూడా బాగున్నాయి, ఆడపిల్లలకైతే సరిపోతాయి.
అమ్మ సాయి నాకు అది కావాలా, ఇది కావాలా, అది కావాలా, ఇది కావాలని. సాయి నాన్న నువ్వు ఏది కావాలంటే అది తీసుకో నాన్న అన్న.
పెద్దోళ్ళవా? సరేదా దా బేటా.
నాకు అదే కావాలమ్మా, నాకు అదే కావాలమ్మా అని. సరే తర్వాత ఇక మళ్ళీ మేము గుట్ట కానుంచి మళ్ళీ మేము ఇక్కడ స్వర్ణగిరికి అయితే వచ్చామండి. రెండు గుడులు దర్శనం చేసుకోవాలని వెళ్ళిపోయామండి. మార్నింగ్ ఇంట్లో నుంచి వెళ్ళింది టెన్ టెన్ థర్టీకి అట్లా వెళ్ళామండి.
ఇట్లా చూడు చూడు సైట్ ఇటు ఇటు నన్ను చూడు, మంచిగా పెట్టండి ఆంటీ. వైట్ది రాలే చూడు, వైట్ది రాలే, వైట్ది మంచిగా పెట్టండి. వైట్ది మంచిగా పెట్టండి.
ఇచ్చారు ఇరవై ఇచ్చారు.
వానికి పెట్టు ఎర్రబొట్టు.
నన్ను తీస్తున్నావురా ఫోటో? తీయాలి నన్ను.
నేను తీస్తున్నా.
బొట్టు పెట్టడం కూడా తీయాలి.
చూడండి, లోపలికి చాలా దాకా నడవాలండి. స్వర్ణగిరిలో లోపలికి చాలా లోపలికి నడవాలి. ఇక మేము అట్లనే సాయి గాని కూడా మాకైతే బాగా మంచిగా నడిచిండండి. సాయి గాని కూడా సాయి కూడా ఏం విసుకోలేదు. చాలా అంటే చాలా బాగా మంచిగా నడిచిండు సాయి గాని కూడా. మేము ఇక స్వర్ణగిరి దాకా అయితే వచ్చాము. వచ్చి లోపలికి పోగానే ఇక్కడ స్వామివారు, ఇక మేము ఇక స్వామివారి పాదాలు ఫస్ట్ లోపలికి పోగానే స్వామివారి పాదాలు కనిపించినండి. స్వామివారికి దండం పెట్టుకొని స్వామివారి పాదాల దగ్గర కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమ వేసి మీదికి వెళ్ళామండి. ఇక్కడ అందరు కాయిన్స్ పెడుతున్నారు చూడండి. నమ్మకం దగ్గర కాయిన్స్ పెడుతున్నారు. అవి అతుకుంటే మనం అనుకున్న కోరిక నెరవేరుతుందని పెడుతున్నారు. చాలా నమ్మకం దగ్గర ఆడ పెడదామంటే అసలు ప్లేసే లేదండి. సరే మళ్ళీ వచ్చేటప్పుడు పెడదామని పెట్టామండి. మళ్ళీ వచ్చేటప్పుడు కాకపోతే నాకు వన్ రూపీ కాయిన్ పెట్టాను, నిల్చున్నదండి నాది కానీ కూడా. ఇక మేము లోపలికి వెళ్తున్నాం, స్వర్ణగుడి లోపలికి వెళ్తున్నాం. ఇక దర్శనం అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే చాలా టైం పట్టిందండి. సిక్స్ ఓ క్లాక్ అయితే సెవెన్ థర్టీకి దర్శనం నుంచి బయటికి వచ్చినాం. స్వామివారికి తోమాల సేవ చేస్తున్నారండి. తోమాల సేవ చేస్తుంటే మేము ఆడ కూర్చొని కొంతసేపు కూర్చొని తోమాల సేవ చూసి స్వామివారిని మళ్ళీ ఇక్కడ కూడా దర్శనం చేసుకొని వచ్చి లడ్డూలు తీసుకున్నామండి. ఫోన్ ఫోన్ అయితే లోపలికి అలో అయితే లేదు లేదు అని అన్నారు. సరే ఫోన్ లోపలికి తీసుకెళ్ళలేదు. ఇది చూడండి కవులు ఇక్కడ అంటే చాలా ఈ గార్డెన్లో అయితే చాలా బాగుందండి. ఆవులు రెండు ఆవులు, ఆవు దూడ చాలా అంటే చాలా బాగున్నాయి. రెండు ఉన్నాయండి అటు. ఎలిఫెంట్ ఎలిఫెంట్ వాళ్ళ కూతురు అట్లా మంచిగా ఎంత మంచిగా ఆకర్షణీయంగా ఉంది ఇక్కడైతే. ఈ గార్డెన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తర్వాత కొంచెం లోపలికి వచ్చిన తర్వాత చూడండి స్వామివారిది స్వామివారి విగ్రహం ఉంటే ఆ విగ్రహం కాడ ఫోటో దిగుదామని మేము నిల్చున్నామండి. అప్పటికే చాలామంది దిగుతున్నారు ఫొటోస్. నేను కానీ కూడా ఒక ఫోటో దిగుతా తీయమని మా పాపకి చెప్పానండి. ఒక ఫోటో తీయని అంటే మా పాప వచ్చి వీడియోనే తీసింది. ఒక ఫోటో తీసి స్వీటీ అని అంటే సరే తీస్తా పిన్ని అని అన్నది. ఇక తర్వాత ఇక ఫోటోలు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మళ్ళీ మేము కిందికి వస్తున్నాము. స్వామివారి గర్భగుడి అండి ఇది. లోపల స్వామివారి విగ్రహం అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు స్వామివారి విగ్రహం చూడగానే నా కండ్ల కింద కండ్ల కండ్ల వెంట నీళ్ళు వచ్చినాయండి నాకు స్వామివారిని చూడగానే. అసలు మన పాదాలు చూడగానే ఇట్లా. సరే ఇక తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు చూడండి. ఓకే అండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.